సౌత్ ఇండియా నుంచి పాన్ ఇండియా స్థాయి దాకా ఎదిగిన హీరోలు చాలా మందే ఉన్నారు. అయితే అందులో మన తెలుగు పరిశ్రమకెళ్ళి వచ్చిన హీరోలు సత్తా జాడతాళ్ళు. అగో గసొంటి హీరోలల్లా రామ్ చరణ్ ఒకడు. అయితే ఇప్పుడు రామ్ చరణ్ తీస్తున్న gamechanger గురించి ఒక వార్త హల్చల్ చేస్తుందుల్లా.
gamechanger సినిమా కథ రాజకీయాల చుట్టూతా తిరుగుతుందట. షూటింగ్ ఎప్పుడో షురు అయినా సుధా కొన్ని కారణాలతోని నిమ్మలంగానే జరిగింది. దీంతోని మొత్తం షూటింగ్ ఆనికే లేట్ అయింది. ఇక ఇప్పటికైతే సినిమా షూటింగ్ అయిపోయిందుల్లా, పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. డిసెంబర్ నెలల సినిమా విడుదలైతుందట. ఈ సినిమాల రామ్ చరణ్ డబుల్ యాక్షన్ చేస్తాండని వార్తలు వచ్చినాయి మొన్నటిదాకా. ఒకటి తండ్రి పాత్ర, ఒకటి కొడుకు పాత్ర చేస్తాడట. అయితే ఇప్పుడు ఇంకో వార్త చక్కర్లు కొడతాంది నెట్టింట. gamechanger సినిమాల రామ్ చరణ్ ఒకటి కాదు, రెండు కాదు, మూడు పాత్రలగా వస్తాడట నులా. ఒకటి తండ్రి పాత్ర, అయితే కడమ రెండు పాత్రలు సుధా రామ్ చరణ్ చేస్తాడట. కాలేజ్ పిల్లగాని లెక్క ఒక పాత్రలా, అట్లనే ఐఏఎస్ ఆఫీసర్ లెక్క ఇంకో పాత్రలా, తండ్రి లెక్క ఒక పాత్రలా, మూడు వేషాలు వేసి జనాలను అభిమానులను దిల్ ఖుషి చేయనీకే చూస్తాడట. ఇక ఈ సినిమాల హీరోయిన్ గా కియారా అద్వానీ చేస్తాంది. ఎస్ఎస్ తమన్ సంగీతం కొడతాండు.